హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు డిసెంబర్ నెలలో పెన్షన్ల పైన ఇప్పుడిప్పుడే మనకు వచ్చినటువంటి అప్డేట్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈసారి రెండు లక్షల మందికి పెన్షన్లు అయితే రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో ఈ యొక్క శుభవార్తలు ఏంటి, వాటితో పాటుగా ఎవరెవరికి పెన్షన్లు రావు, అలాగే వీటితో పాటు యాభై సంవత్సరాలు కలిగినటువంటి అంటే వయసు కలిగినటువంటి వారందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కదా. సో దీనికి సంబంధించి మనకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. పెన్షన్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలకైతే పెన్షన్ పెంచుతామని, సో అదేవిధంగా పెన్షన్ అమౌంట్ అనేది ప్రతి నెలలో కూడా కేవలం రెండు రోజుల్లోనే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. సో అందులో భాగంగానే ఇప్పుడు వాలంటీర్లందరినీ పక్కన పెట్టి సచివాలయ ఉద్యోగుల ద్వారా ప్రతి నెలలో కూడా పెన్షన్ల పంపిణీ అయితే నిర్వహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క పెన్షన్ అనేది ఏ విధంగా పంపిణీ చేస్తున్నారంటే, మొదటి రోజున మనకు తొంభై ఎనిమిది శాతం మందికి పంపిణీ చేస్తున్నారు. రిమైనింగ్ మిగిలిన వారందరికీ కూడా రెండు పర్సెంట్ మిగిలిన సెకండ్ అంటే మనకు టూ పర్సెంట్ మందికి రెండో రోజునైతే మనకు పంపిణీ చేస్తున్నారండి. సో టోటల్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్స్ వచ్చేసి మనకు ఒకటో తారీఖున లేదా రెండో తారీఖున ఇస్తున్నారు. అలాగే గతంలో మనకు ఒకటో తారీఖున హాలిడే ఉంటే, సో ఒకటో తేదీన మనకు హాలిడే ఉంటే మనకు దానికి ముందు రోజునైతే మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. సో ఒకటో తేదీన మనకు సెలవు ఉంటే ముప్పై తేదీ కానీ లేదా ముప్పై ఒకటో తారీఖున కానీ మనకు పెన్షన్ అయితే ఇస్తారు. అయితే ఇప్పుడు తాజాగా డిసెంబర్ నెలలో పెన్షన్ల పైన మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ మనం క్లారిటీగా చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీలో కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. ఒక రకంగా ఇది పింఛను అందుకుంటున్న వారికి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పవచ్చు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా ఏపీ ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం వరుసగా రెండు నెలలు పెన్షన్ అనేది తీసుకోకుండా ఉన్నా సరే మూడో నెలలో అంతా కలిపి ప్రభుత్వం చెల్లించేందుకు అంగీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏదైనా కారణాల వల్ల రెండు నెలల పెన్షన్ అనేది తీసుకోకుండా ఉన్నట్లయితే ఒకసారి ఈ యొక్క రెండు నెలలది ప్లస్ మూడు నెలలు అయితే కలిపి తీసుకోవచ్చు. సో ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని కూడా ఒకేసారి తీసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ చంద్రబాబు సర్కార్ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా మూడు నెలల పాటు పెన్షన్ కనుక తీసుకోకుండా ఉన్నట్లయితే సో వారికి మాత్రం వాళ్ళని వలస వెళ్ళినట్టుగా గుర్తించి వాళ్ళని ఈ యొక్క పెన్షన్ పథకం నుంచి అయితే తొలగిస్తారన్నమాట.
అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచింది. తాము అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై ఐదు లక్షల మందికి ప్రతి నెల నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ మొత్తాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అదే సమయంలో దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఆరు వేల రూపాయలు కూడా మనకైతే ఇస్తున్నారనమాట. అయితే ఇప్పుడు తాజాగా డిసెంబర్ నెలలో మనకు విడుదల చేసినటువంటి అప్డేట్స్ ప్రకారం చూస్తే మనకు ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్లో దాన్ని కల్పిస్తారు. ఒకవేళ నెక్స్ట్ మంత్ కూడా తీసుకోకపోతే తర్వాత నెల అయినా సరే కలిపి ఇస్తారనమాట. సో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి హామీ పెన్షన్ మీద మాత్రమైతే మనకు పెట్టడం జరిగిందనమాట. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని గత ప్రభుత్వం వాలంటీర్ల చేత ఇంటికి వెళ్ళి పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేయించేవారు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం గ్రామ వార్డు సచివాలయం రెవెన్యూ సిబ్బందితో ఈ యొక్క ఒకటో తారీఖునే పెన్షన్ల అమౌంట్ అయితే మనకు పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ చేసేలాగా సర్కార్ అయితే చర్యలు తీసుకుంది. దేశంలో అత్యధికంగా పెన్షన్లు మొత్తం పంపిణీ చేసే రాష్ట్రంగా ఏపీ ఖ్యాతి గణించింది. ఏ రాష్ట్రంలో నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదని, ఒక్క నెలలో నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేయడం దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పలు మార్పులు అయితే చేస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో మొత్తంగా మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో పెన్షన్లు వచ్చేసి మనకు కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అయితే మనకు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో కొత్తగా ఎవరైనా సరే పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే దానికి ముందు ఒక విషయం చెప్తాను వినండి. మీకు మొట్టమొదటిగా మీకు ఈ నెలలో పెన్షన్ అనేది తీసుకోండి ఖచ్చితంగా. ఒకవేళ మీరు పెన్షన్ కనుక తీసుకోకపోతే సో రెండు నెలల్లో పెన్షన్ అయితే ఇస్తారు. సో రెండు నెలల్లో కూడా మీరు కనుక పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలు ఇస్తారు. కానీ మీరు మూడు నెలల పాటు పెన్షన్ అనేది తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది మీరు వలస వెళ్ళినట్టుగా తీసుకొని మీకు ఇన్యాక్టివ్ చేసేస్తారు. సో మీకు పెన్షన్ అనేది ఇన్యాక్టివ్ చేసిన తర్వాత ఇంకా చేసేదేం లేదు, మీ పెన్షన్ అయితే రద్దు అయిపోతుంది. సో మీకు ఇంకా కొత్త పెన్షన్ కావాలంటే మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి అప్లై చేసుకొని సో ఫస్ట్ నుంచి అప్లై చేసుకొని మీరు కొత్తగా మళ్ళీ పెన్షన్కి అర్హత సాధించి మీకు ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పెన్షన్ తీసేశారు కాబట్టి ఇప్పుడు మనకు మూడంచెల మనకు దర్యాప్తు మూడంచెల పరిశీలన ఉంటుందన్నమాట. సో త్రూ సో మనకు టోటల్గా త్రీ స్టెప్ వెరిఫికేషన్ అనమాట. సో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ వస్తే పెన్షన్ వస్తుంది. సో రిస్క్ అంతా పడే బదులు మీరు ఖచ్చితంగా ఎవ్రీ మంత్ ఎప్పటికప్పుడు పెన్షన్ తీసుకోండి. ఇన్ కేసు మీరు ఒక నెలలో పెన్షన్ తీసుకోలేకపోయినా సెకండ్ మంత్ మాత్రం పక్కగా పెన్షన్ తీసుకోండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు డిసెంబర్ మాసం నుంచి కొత్త పెన్షన్దారులందరూ కూడా అప్లై చేసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆన్లైన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి.
సో కొత్త పెన్షన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పదిహేను రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి. అందులో మనకు వచ్చేసి నార్మల్గా ఉన్నటువంటి పెన్షన్లన్నీ కూడా ఒక అంటే సామాజిక భద్రతా పెన్షన్ల కింద పన్నెండు రకాల పెన్షన్లు ఉన్నాయి. మిగిలినటువంటి మూడు వచ్చేసి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి, అలాగే దీర్ఘకాలిక వైకల్యం కలిగిన వారికి, అలాగే ఈ యొక్క మనకు రోగగ్రస్తులకి అంటే ఎయిడ్స్ కానీ సో ఇట్లాంటి పేషెంట్స్ సంబంధించి. సో ఈ మూడు హయ్యర్ అమౌంట్ వచ్చే పెన్షన్స్ అనమాట. మిగిలినటువంటి సామాజిక భద్రతా పెన్షన్ అన్ని కూడా నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. వికలాంగుల పెన్షన్లు వచ్చేసి ఆరు వేల రూపాయలు వస్తాయి. సో ఇవి ఉన్నాయన్నమాట మనకు మొత్తంగా కేటగిరీ వైజ్ చూసుకుంటే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా మీరు ఏదైనా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఈసారి మనకు పెట్టినటువంటి కండిషన్స్ చెప్తాను చూడండి. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఆధార్ కార్డుతో పాటుగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకుని Aadhaar card, ration card, bank account xerox, so ఇవి మూడు మీకు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే వీటితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మీకు ఉండాలి. వీటితో పాటుగా మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకున్న దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఎగ్జాంపుల్ పర్పస్, మీరు ఒకవేళ వితంతు పెన్షన్ తీసుకోవాలనుకోండి, సో ఎవరైతే వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు ఒంటరి మహిళా పెన్షన్ తీసుకోవాలనుకోండి, సో ఒంటరి మహిళా పెన్షన్లకు సంబంధించి రూల్స్ ప్రకారం చూసుకుంటే మనకు డివోర్స్ తీసుకున్న తర్వాత ఆ డివోర్స్ పేపర్స్ని పెట్టి వాళ్ళైతే ఒంటరి మహిళా పెన్షన్ తీసుకోవచ్చు. లేకపోతే మీరు వికలాంగుల పెన్షన్ తీసుకోవాలనుకుంటే మీరు సదరం స్లాట్ అనేది మీ సేవలో బుక్ చేసుకొని, సో సదరం స్లాట్ మీకు ఓకే అయిన తర్వాత ఆ యొక్క సదరం స్లాట్ ప్రకారం మీరు గవర్నమెంట్ డాక్టర్ని అయితే మీరు వెళ్ళి కలిసి గవర్నమెంట్ డాక్టర్ దగ్గర నుంచి మీ యొక్క డిజబిలిటీ అనేది మీకు ఎంత పర్సంటేజ్ ఉందో సో దాని ప్రకారం అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. సో టోటల్గా మనకైతే ఉన్నటువంటి ప్రూఫ్స్ అయితే ఇవే. సో మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారు అనే దానిపైన అయితే ఆధారపడి ఉంటుంది. సో దాని ప్రకారం మీరైతే పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి. అయితే మనకు డిసెంబర్ మాసంలో పెన్షన్లన్నీ కూడా అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. సో పెన్షన్ అన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నటువంటి వాటన్నింటినీ కూడా వీళ్ళు వెరిఫికేషన్ కోసం అయితే పంపిస్తారు. సో వెరిఫికేషన్ కోసం పంపించి మనకు డిసెంబర్ చివరికంతా కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అంతా కూడా క్లియర్ చేసుకుని మనకు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో మనకైతే ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే విడుదల చేస్తారు. సో కొత్త పెన్షన్ అనేది విడుదల చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళలో దాదాపు రెండు లక్షల మంది అయితే మిస్ అయిపోయే అవకాశం ఉంది. వాళ్ళలో ఎక్కువ మంది గత నాలుగు నెలలుగా పెన్షన్ తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ కూడా కొంతమంది ఈ యొక్క కొంతమంది పెన్షన్లు అయితే పొందుతున్నారంట. ఇంకా వచ్చేసి మనకు డిజబిలిటీ లేకపోయినా కానీ అంటే వికలాంగత వికలాంగతత్వం అనేది పర్సంటేజ్ తక్కువగా ఉన్నా సరే గత ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ అయితే చెప్తున్నారనమాట. సో అయితే మొత్తం మీద మనకు వచ్చేసి ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం ఎవరైనా అనర్హులు కనుక ఉంటే వాళ్ళందరినీ తొలగిస్తారు. తొలగించి కొత్త వాళ్ళకైతే అవకాశం కల్పిస్తారనమాట. సో టోటల్గా మనకు జనవరి మాసంలో వీటికైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. మనకు డిసెంబర్లో అప్లై చేసుకుంటాము డిసెంబర్లో అప్లై చేసుకుంటాము జనవరి మాసంలో మనకు దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఫిబ్రవరి మాసంలో మనకు పెన్షన్ల పంపిణీ అయితే మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేస్తారు. మనకు బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలండి. సో బ్యాంక్ అకౌంట్ ఎందుకు తీసుకుంటారంటే ఇన్ కేస్ రీసెంట్లీ మనకు కరోనా టైంలో చూసుకుంటే మనకు పెన్షన్ల అమౌంట్ వచ్చేసి వాలంటీర్ ద్వారా కాకుండా బ్యాంక్ అకౌంట్లో వేశారు. సో ఇట్లాంటి అప్డేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇట్లాంటి అప్డేట్స్ అయితే ఉంటాయన్నమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే పెన్షన్కి సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.